Hello hi friends, welcome to our channel Deva Properties. ఇప్పుడు మనము కన్వర్షన్ చేసిన ల్యాండ్ 10 ఎకరాల బిట్టు సేల్కు తీసుకొచ్చాము. ఓన్లీ అవుట్ రేటు, డెవలప్మెంట్కి అయితే కాదు. ఈ ప్రాపర్టీ వీడియో డీటెయిల్స్ కంప్లీట్గా నేను వీడియోలో ప్రొవైడ్ చేశాను. కానీ మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. కంప్లీట్గా చెప్తున్నా మళ్ళీ మళ్ళీ, ఎందుకంటే మీరు ల్యాండ్ చూసి చూడకుండా ఫోన్ చేస్తే మాకు ఏ ప్రాపర్టీ చూసారు, ఎన్ని ఎకరాల బిట్టు, ఏ లొకేషన్ అనేది నాకు అర్థం కాదు. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాతనే కాంటాక్ట్ అవ్వండి. ఓకే, ఇప్పుడు మనం వీడియో డీటెయిల్స్ చూసుకుంటే ఈ ల్యాండ్ వచ్చేసి కన్వర్షన్ చేసిన ల్యాండ్, టోటల్గా 10 ఎకరాల బిట్టు సేల్కు తీసుకొచ్చాము ఓన్లీ అవుట్ రేట్లో. లొకేషన్ చూసుకుంటే Tellapur Village, Ramachandrapuram mandal, Sangareddy district వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. మనకు ఇది ఆపోజిట్లో ఏదైతే ఈ అపార్ట్మెంట్స్ కనిపిస్తున్నాయో ఇదన్నీ రాజపుష్ప వాళ్ళ బిల్డింగ్స్ అనమాట. రాజపుష్ప అపార్ట్మెంట్స్, హై రైజ్ అపార్ట్మెంట్లు దీనికి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్లోనే ఉంటుంది మనం తీసుకొచ్చిన ల్యాండ్ వచ్చేసి. ఇది రాజపుష్ప గ్రీన్ డాలీ అంటారు. అలాగే రాజపుష్ప ఇంపీరియా, రాజపుష్ప ఆర్లియా, ఇలా ఇవన్నీ అపార్ట్మెంట్స్ అన్నీ సరౌండింగ్స్లో ఉన్నాయి. మనం ఎగ్జాక్ట్లీ తీసుకొచ్చిన ల్యాండ్కి రాజపుష్ప గ్రీన్ డాలీ అనేది ఆపోజిట్లోనే ఉంటుంది. ఇది మనకు రాజపుష్ప లైఫ్ స్టైల్ నుంచి మనకు ఫ్రంట్ గేట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది మనం తీసుకొచ్చిన ల్యాండ్. అలాగే మనకు 100 ఫీట్ HMDA road అయితే కనెక్టివిటీ ఉంటుంది. ఈ రోడ్డు మనకు రాజపుష్ప ఎంట్రన్స్ లైఫ్ స్టైల్ గేట్ దగ్గర నుంచి HMDA road ఉంటుంది, అది కనెక్టివిటీ రోడ్ ఉంటుంది. ఇక్కడికి చుట్టూ మనకు హై రైజ్ అపార్ట్మెంట్స్ కన్స్ట్రక్షన్స్ మాత్రమే కనిపిస్తాయి ఇక్కడ ఈ లొకేషన్లో, తెల్లాపూర్ లొకేషన్లో. మనకు ఈదుల నాగులపల్లి ORR exit 2 నుంచి 4.5 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది మనం తీసుకొచ్చిన ల్యాండ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే ల్యాండ్ అనమాట. బ్యాక్ సైడ్లో కూడా మీకు హై రైజ్ అపార్ట్మెంట్స్ మాత్రమే కనిపిస్తున్నాయి. ఈ రాజపుష్ప గ్రీన్ డాలీ పక్కల కొంచెం చిన్న విల్లా డూప్లెక్స్ విల్లా కన్స్ట్రక్షన్ ఉంది కొంచెం. కంప్లీట్గా హై రైజ్ అపార్ట్మెంట్స్ కోసమే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇక్కడ. మనకు ORR service road నుంచి మనకు ట్రైడెంట్ అపార్ట్మెంట్స్ రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్డు నుంచి చూసుకుంటే ORR service road నుంచి అయితే 2 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. ఇందులో సగం మనకు డాంబర్ రోడ్ పడింది, సగం మట్టి రోడ్ ఉంటుంది, రోడ్డు బాగాలేదు. మనం రావాలంటే రాజపుష్ప లైఫ్ స్టైల్ నుంచి గేట్ దగ్గర నుంచి HMDA రోడ్ల నుంచి మాత్రమే రావాలి. అక్కడ నుంచి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. రోడ్డు కూడా చాలా బాగుంటుంది. మనకు ఈ ఎంట్రన్స్లో ఏదైతే ఉందో ఇదే ల్యాండ్, చెట్లు ఉన్నది, చెట్ల ఆపోజిట్లోనే అపార్ట్మెంట్లు ఉంటాయి. ఇదే మనకు రాజపుష్ప వాళ్ళ కన్స్ట్రక్షన్ అవుతున్న హైరైజ్ అపార్ట్మెంట్లు. మనకు డిస్టెన్స్ చూసుకుంటే ఇంకా డెప్త్కి వెళ్తే ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి అయితే 2 kilometres, Rajapushpa life style gate నుంచి HMDA రోడ్లో వస్తే 1 kilometre distance, BHEL cyber colony నుంచి 2.2 kilometres, BHEL employees colony నుంచి 3.3 kilometres, Sankalp home apartment నుంచి 3 కిలోమీటర్సు, రాజపుష్ప గ్రీన్ డాల్ నుంచి 650 మీటర్సు, the ozone heights నుంచి 3 కిలోమీటర్స్, ఉస్మాన్ నగర్ నుంచి 2.8 కిలోమీటర్ డిస్టెన్స్ వస్తుంది. దీని ప్రైస్ చూసుకుంటే మనకు 45 CR చెప్తున్నారు పర్ ఎకర్ వచ్చేసి. సర్వే నెంబర్ చూసుకుంటే 450 అండ్ 451 సర్వే నెంబరు. జోన్ చూసుకుంటే మల్టీపర్పస్ జోన్ ఉంది. ఓకేనా, ఎలాంటి ఇబ్బంది లేదు. ట్రైడెంట్ రోడ్ల నుంచి రావచ్చు, ఇట్లా లైఫ్ స్టైల్ నుంచి కూడా రావచ్చు. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 45 కోట్లు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.